Praise. స్తుతి, స్తుతి, ఇంకా బిగ్గరగా స్తుతి, ఇంకా బిగ్గరగా స్తుతి. నువ్వు నమ్మదగిన దేవుడివి, నీవు చాలిన దేవుడివి, నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడివి, నువ్వు మాట తప్పని దేవుడివి, నువ్వు మేలు జరిగిస్తానికి ఆనందించే దేవుడివి, నువ్వు మేలు జరిగించే దేవుడు ప్రభా. ఇదిగోనయ్యా, భూమి నీది, ఆకాశం నీది, నీ నామంలో మాకు అధికారం ఇచ్చావు. ఇదిగో నీ మాట చొప్పున నజరేయుడైన యేసు నామంలో మాకు జయం అనుగ్రహించబడును గాక. దేవా, నీకు అంగీకారంగా ఈరోజు జరగాలయ్యా. There shall be a grand, grand, grand meeting today. ఈరోజు ఘనంగా ప్రభువా, ఇదిగోనయ్యా, నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాము. నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే స్తుతులు స్తోత్రములు, నీకే జయమిచ్చువాడా, నీకే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం. అందరు స్వరమెత్తి తండ్రి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా బిగ్గరగా హల్లెలూయా. ఇంకా బిగ్గరగా హల్లెలూయా, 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 హల్లెలూయా.